స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జగ్గంపేట మండలం ఆర్యవైశ్య సేవా సంఘం, జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, మణి దంపతులను ఘనంగా సత్కరించి అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు కొత్త వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించగా జ్యోతుల నవీన్ సతీమణి లక్ష్మీదేవి విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. అభినందన గ్రహీత జ్యోతుల నెహ్రూ దంపతులను ఆర్యవైశ్యులందరూ ఘనంగా సత్కరించి అయోధ్య రామ మందిర నమూనా జ్ఞాపిక అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన సమయంలో నన్ను మొట్టమొదటి సన్మానించిన ఆర్యవైశ్యులే మళ్లీ నేను నాలుగోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన సందర్భంలో మొట్టమొదటి సన్మానం చేయడం నేను మరువలేనిది అని ఆయన అన్నారు. నేను గత సంవత్సర కాలం ముందే విజయం సాధిస్తానని నమ్మకం రావడానికి ముఖ్య కారణం నా కుమారుడు నవీన్ పాదయాత్రలో జగ్గంపేటలో ఆర్యవైశ్య మహిళలు మంగళహారతులతో ఘనస్వాగతం పలికారని, అప్పుడే నేను రాబోయే ఎన్నికల విజయం సాధిస్తానని నమ్మకం ఏర్పడిందని అన్నారు.
అతః సామాన్యజేయస్య భవ్యో అన్నేనాతిరోహతే యదోధ్యాయాగస్య పూరుషः విపాదస్యామృతం దివి పాదోస్యేహ భవాత్ పునః కాచనానశనే అభి విరాజో అధి పురుషః పశ్చాత్ పూర్ణమద పురః దేవాయజ్ఞమతన్వత.
మరికొద్ది నిమిషాల్లో ఈ కార్యక్రమం మొదలవబోతుంది.
వాసవి అమ్మవారి ప్రార్థనతో ఈనాటి ఈ అభినందన సభని మొదలుపెట్టుకున్నాం. వాసవి అమ్మవారి ప్రార్థన బై వాసవి లేడీస్.
మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో. ఫలం పారగ గణం సాగ సేవ మీడియ మ్రోగగా, విశ్వజననీ వాసవి మా హృదయ గీ సౌహార్ద ఆర్ద్రత నిండగా, స్నేహ దీపం వెలుగగా, సహకార బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. జై వాసవి.
స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జగాతు భేషజం సంచతుష్పదే సహస్రాక్ష సహస్రపాద్ అత్యతిష్టదశాంగులో
ద్విపదే సహస్రశీరుషా పురుషః అతోకం విస్మతో వృత్వా పురుష ఏవేదకం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం
అమృతత్వస్యేశానః ఏతావానస్య మహిమా
మృదన్నేనాతిరోహతి. అతోऽధ్యాయాకశ్చ పూరుషః
పాదోస్య విశ్వాభూతాని త్రిపాదోర్ధ్వముత యత్పురుషః తస్మాద్విరాడజాయత
త్రిపాదస్యామృతం దివి పాదోऽసి విరాజో అధిపురుషః పశ్చాత్మశరద్ధవిः
పశ్చాతో అత్యరిష్యత తాస్యాసన్ పరిధయః దేవాయజ్ఞం తన్వగ్రే వాయువ్యానో
త్రిసప్త సమిధః కృతా ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ యే
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః
అతః సామాని జగ్నిరే
యత్తాగం చ జగ్గరే తస్మాత్
యతస్తస్మాదజాయత
తస్మాదస్మా అజాయంత
ఏ తేజో భయాత్తః
గావో యజ్ఞరే తస్మాత్.
తస్మాచ్చాత.
జగ్గంపేటలో ఉన్న ఓటర్స్ అందరూ హృదయాల్లో కూడా ముద్ర వేయించుకున్న మహనీయుడైన ఆ నాయకత్వం జగ్గంపేటలో ప్రతి ఓటర్కి పేరు పేరున కూడా ఆయన కనుసంధిలో ఉన్నారు. ఇక్కడ మనం ఆయన వెనకుండే ఉండి మన జగ్గంపేటకి కావలసిన ఏర్పాట్లు చేయించుకొని ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఈ సభాముఖంగా నేను వాటిని పొగడతలేదు. మాకు కావాల్సిన కొన్ని కార్యక్రమాల గురించి అడుగుతాను. అవి వారు.
వారి వారి స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. కోరుచున్నాం. బొండాడ రాజేష్ గారు, బాబు గారు, ప్రముఖ రాజకీయవేత్త శ్రీ ఎస్వీఎస్ అప్పలరాజు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం ఫౌండర్ శ్రీ కొత్త భైరవకృష్ణ గారిని కూడా సభను అలంకరించారు గారు. ప్రముఖ వ్యాపారవేత్త పాలకుర్తి సురేష్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ప్రముఖ పారిశ్రామికవేత్త కంచెల శ్రీనివాస్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం కోరుచున్నాము. వారిని సత్కరించవలసిందిగా మానేపల్లి శ్రీనివాస్ గారిని కోరుచున్నాం. దొంగబాబు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. వారిని సత్కరించ శ్రీ పదరెడ్డి శ్రీనివాస్ గారిని కూడా వేదికను అలంకరించవలసి కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. చిత్రపు బాబు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా జనసేన కార్యకర్తవలసిందిగా కోరుచున్నాం. జగన్ గారిని వెళ్ళి రేఖా పుల్లిరాజు గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా బొండారా కోరుచున్నాము, వారిని సత్కరించవలసింది. అదేవిధంగా బస్వా చిన్నబాబు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ప్రతి నెల క్రమం తప్పకుండా ఈ ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నాం సార్.
అందరూ కలిపి మా బాబాయ్ అయిన జ్యోతుల నెహ్రూ గారిని, ఆ చిన్నమ్మని సత్కరించడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఇలాంటి ఎన్నో సత్కారాలు ఆయన పొందాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you very much sir. అదేవిధంగా శ్రీ
నాయకులు మనందరి ఆశాజ్యోతి జ్యోతుల నెహ్రూ గారికి అలాగే మరి నెహ్రూ గారి సతీమణి అయినటువంటి జ్యోతుల మణమ్మ గారికి, అలాగే మరి ఈరోజు జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి తుమ్మలపల్లి రమేష్ గారికి, అలాగే మరి మా మండల పార్టీ అధ్యక్షులు భద్రం గారికి, అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి భైరవ కృష్ణ గారికి, సభాధ్యక్షులు కొండబాబు గారికి, వేదికను అలంకరించినటువంటి మరి అందరు రాజకీయ నాయకులకు, పెద్దలకు, ముఖ్యంగా ఈరోజు నెహ్రూ గారి మీద అభిమానంతో, ఆప్యాయతతో, ఆదరణతో మరి ఖచ్చితంగా మంచి ఆర్యవైశ్యులందరూ అభిమానంతో మరి ఈ రోజున ఆయనకి అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరం, సంతోషదాయకం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా చాలా మంది రాజకీయాలు చేస్తూ ఉంటారు. ఎన్నికలు ఇప్పుడు గెలిస్తే ఊరేగింపులు జరుపుకుంటారు, మరి ఓడిపోతే ఇంట్లో కూర్చుంటారు. మరి ఆ రకమైనటువంటి పరిస్థితి చాలా మంది రాజకీయ నాయకులు చేయటం జరుగుతుంది. కానీ జ్యోతుల నెహ్రూ గారు మరి ఈ రోజున ఎప్పుడప్పుడు ఎనభై ఒకటిలోనే మరి సమితి అధ్యక్షుడిగా మరి ఆ రోజుని పోటీ చేసి తక్కువ అతి తక్కువలో ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా తర్వాత మరి తొంభై నాలుగులో తొంభై రెండులో మరి బై ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. బై ఎలక్షన్లో కూడా మరి గవర్నమెంట్ అంతా ఇక్కడే మకం పెట్టి మరి ఆ రోజుని మరి ఎన్నికలు జరిగినప్పుడు అతి తక్కువ మరి తేడాతో ఆ రోజు ఓటమి పాలవటం జరిగింది.
ఎందుకు ఈ సంతోషం వ్యక్తం చేస్తున్నానంటే, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొట్టమొదట నేను శాసనసభ్యుడైనటువంటి సందర్భంలో తొలిసారిగా నన్ను అభినందించింది, ఆశీర్వదించింది జగ్గంపేట ఆర్య వైశ్య సంఘం. ఆ ఆశీర్వాదంతో, ఆ అభిమానంతో నేను అంచెలంచెలుగా గుర్తింపు తెచ్చుకున్నాను. మళ్ళీ ఈరోజు నాలుగోసారి శాసనసభ్యుడిగా తొలి అభినందన సభ కానీ తొలి ఆశీర్వాదం కానీ ఈ ఆశీర్వాద ఆర్యవైశ్య సంఘం మళ్ళీ మీరే చేయడం అన్నది నా అదృష్టంగా భావిస్తూ చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ, మహిళా సోదరీమణులకి, సోదరులకి, వేదికలు అలంకరించినటువంటి ముఖ్య అతిథులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పేరు ఉచ్చరిస్తే రెండో పేరు మర్చిపోతే నాకు ఇబ్బందే, మీకే ఇబ్బందే. అలాగే పత్రికా సోదరులు, మీడియా సోదరులు, ఎందుకంటే మనం ఎంత కష్టపడినా ఎన్ని చేసినా వాళ్ళకు పెట్టుకోకపోతే ప్రచారం ఉండదు. వారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇక్కడ జరిగినటువంటి ఎన్నికలు, ఆ ఎన్నికల్లో విజయం సాధించడం నేను నాకు పరిపూర్ణమైనటువంటి నమ్మకం, నేను మళ్ళీ శాసనసభ్యుని అవుతున్నాను, అభిమానించేటటువంటి నా ప్రజానీకానికి సేవ చేసుకునేటటువంటి అదృష్టం కలుగుతుంది అనే నమ్మకం సంవత్సరం ఎనిమిది మాసాల క్రితం వచ్చింది ఎన్నికల కంటే ముందు. అది ఎక్కడొచ్చింది అంటే నా కుమారుడు నవీన్ కుమార్ ఇంటింటికి పాదయాత్ర చేశాడు. జగ్గంపేటలో తిరుగుతున్నప్పుడు నేను వెనకాల తిరిగాను. జగ్గంపేట గ్రామంలో చూపెట్టినటువంటి ఆదరణ, అభిమానం ఒక ఎత్తు అయితే, వైశ్య సోదరిమణులందరూ కూడా ఎవరి ఇంటి దగ్గర ఆపి ఆరతులిచ్చి ఆశీర్వదించి పంపించినటువంటి సంఘటన.
అప్పుడే నాకు ఒక నమ్మకం కలిగింది, ఖచ్చితంగా నేను శాసనసభ్యుడు కాబోతున్నాను. అక్కడి నుంచి ఆలోచనలు ప్రారంభించే ఇంత అభిమానించి నన్ను నాయకుడిగా గుర్తించేటటువంటి ఈ నియోజకవర్గ ప్రజానీకానికి కానీ ప్రధానంగా జగ్గంపేటకు కానీ నేను చేయాల్సింది ఏంటి, ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచించడం, ఆ ఆలోచన నుంచి వచ్చినటువంటి సమస్యల్ని నేను రేపు ఎన్నికల్లో నెగ్గి నెగ్గితే నాలుగే నాలుగు సమస్యలు ప్రామాణికంగా పెట్టుకుని నేను ఎన్నికలకు వెళ్తున్నాను, వాటిని ఎట్టి పరిస్థితుల్లో చేసి తీరుతానని చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే నేను అనుకున్నటువంటి ఆ నాలుగు సమస్యల కంటా నాకు తెలుసుండి మానవుడికి కావాల్సింది కానీ సమాజానికి కావాల్సింది కానీ ఏమీ లేదు. ఒకటి తాగునీరు, సాగునీరు. ఈ సమాజంలో అభివృద్ధి కావాలనుకుంటే మన అన్ని వ్యవసాయ కుటుంబాలు, రైతాంగ ప్రాంతం, దాని మీద మన జీవితాలన్నీ ముడిపడి ఉంటాయి. దాన్ని చాలా వరకు గతంలో మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని చేసినప్పటికీ సంపూర్ణంగా పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, వాటిని కూడా పూర్తి చేయాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని దాన్ని చేస్తాను అని చెప్పేసి అని నియోజకవర్గ ప్రజానికానికి ప్రామిస్ చేశారు. అలాగే రెండోది, మానవుడు ప్రశాంతంగా జీవించాలి అంటే రుగ్మతల నుంచి బయటపడాలి. అంటే ఆరోగ్యవంతమైనటువంటి సమాజం కావాలి. ఆ ఆరోగ్యవంతమైనటువంటి సమాజం కావాలి అనుకుంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మార్పులు తేలేం మనం. వచ్చేటటువంటి ప్రమాదాలను.